హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ తయారు చేసుకుందాం. ముందుగా బౌల్లో ఆరేడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని దోరగా వేయించుకుందాం. ఆనియన్స్ వేగిపోయాయండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కిలో చికెను, రెండు టేబుల్ స్పూన్ల పసుపు, తగినంత ఉప్పు వేసి వేయించుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. చికెన్ ఉడికేలోపు ఇప్పుడు పక్కన గోంగూర ఉడకబెట్టుకుందామండి. ఒక బౌల్లో గోంగూర, పచ్చిమిర్చి వేసి మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. చికెన్ కొంచెం ఉడికిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలు వేసి కలుపుకొని ఉడకబెట్టుకుందాం. టమాటాలు ఉడికిపోయాయండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారపొడి, మూడు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసి బాగా కలుపుకుందాం. గోంగూర ఉడికిందండి. పప్పు గుత్తితో మెత్తగా రుద్దుకుందాం.
చికెన్ బాగా ఉడికిందండి. ఇప్పుడు గోంగూర పేస్ట్ని వేసి అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ రెడీ అయిందండి. దీని కాంబినేషన్లోకి రాగి సంగటి, బగారా రైస్, అలాగే చపాతీలకు కూడా చాలా బాగుంటుందండి. వండుకొని ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.